పశ్చిమ గోదావరి జిల్లా తణుకులో పలుచోట్ల వర్షంతో పాటు చేపలు పడ్డాయి. జాతీయ రహదారిలో పలు ప్రాంతాల్లో పెద్ద పెద్ద చినుకులతో పాటు చేపలు నేలకు రాలాయి. విషయం తెలుసుకున్న ప్రజలు వాటిని పట్టుకునేందుకు పోటీ పడ్డారు. తణుకులో చేపల వర్షం కురవటం ఇదే తొలిసారని ప్రజలు చెప్తున్నారు.
సాయంకాలం కూర పంపించండి. సాయంకాలం అది వండుకోకూడదంటండి. అండి ఇది వండుకోవచ్చు పర్లేదండి.
కూర.
నేను పైనుంచి పడుతున్నాను అనుకున్నాను.
మేము అలా కొసలు అనుకున్నామండి.
యాభై బట్టలు ఇప్పేసే, అదే జోలు ఇప్పేసే.
పశ్చిమ గోదావరి జిల్లా తణుకులో పలుచోట్ల వర్షంతో పాటు చేపలు పడ్డాయి. జాతీయ రహదారిలో పలు ప్రాంతాల్లో పెద్ద పెద్ద చినుకులతో పాటు చేపలు నేలకు రాలాయి. విషయం తెలుసుకున్న ప్రజలు వాటిని పట్టుకునేందుకు పోటీ పడ్డారు. తణుకులో చేపల వర్షం కురవటం ఇదే తొలిసారని ప్రజలు చెప్తున్నారు.
సాయంకాలం కూర పంపించండి. సాయంకాలం అది వండుకోకూడదంటండి. అండి ఇది వండుకోవచ్చు పర్లేదండి. నేను పైనుంచి పడుతున్నాను అనుకున్నాను.
మేము అలా కొసలు అనుకున్నామండి.
యాభై బట్టలు ఇప్పేసే, అదే జోలు ఇప్పేసే.